మన గాంధీగిరి వార్తలకు స్వాగతం రామగుండం పారిశ్రామిక ప్రాంత ఈ రోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు వార్తలు చదువుతున్నది వార్తల్లోని గాంధీ వార్తల్లోని మారు పేరు కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి చిరంజీవి హత్యలో నిజాన్ని నిగ్గు తేల్చాలి సింగరేణి అధికారులను కార్మికులే తరిమీ కొడతారు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పాలన భేష్ చక్కర్లు కొడుతున్న సీసీ ఫుటేజ్ బిబర్రాలు ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవకాన కోల్బెల్ కు కంటి అన్ని వర్గాలకు వెలువకిరణం డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవకాన ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం కంటి పొరకు ఆపరేషన్ ఐదు రూపాయలకే చేయబడును లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవకాన లక్ష్మీనగర్ ఫోన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలన మహత్తరంగా ఉందని గొప్పగా ఉందని పార్టీని బలోపేతం చేయడానికి తెలంగాణలో సంస్థాగతంగా ముందుకు అడుగులు వేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు ఏఐసిసి నేత జయకుమార్ అన్నారు గోదావరిఖండ్ ప్రెస్ క్లబ్ ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో నాయకులు ఎంఏ బాసిక్ కేతురి వెంకటేష్ కాశీపాక రాజేష్ బొంతర రాజేష్ మహంకాళి స్వామి తదితరులు కలిసి ఆయన మాట్లాడారు మంత్రి ఐ హిష్పల్లి ఐనిష్ అండ్ రామగుండం కార్పొరేషన్ టు దిస్ట్రిక్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ లెవెల్ కార్పొరేషన్ హెడ్ And therefore, this is one district given to me, as I said, Bedapalli and Jaktiya. So I will be concluding my work on 18th. So this is what my program is. And uh, our government is doing extremely good. And uh, day before yesterday, on 13th, when I reached the Hyderabad in Golconda uh, Hotel, on the morning newspaper I saw Bedapalli is getting an airport. Hmm. And already the feasibility study work has been commenced with the uh, Airport Authority of India. And you will be getting an airport at least in another one and a half years to two years. There will be an airport in uh, Badapalli. And uh, Nizamabad is also getting an airport, I think. And two more airports, four airport, thanks to Mr. Ravindra uh, Reddy. Person to head the districts with which I am going. This is the process we are following. And after that, we will go to the black level also. After that, we will come to the booth level also. Already they are there in place. This is an ideology grounding of ABION. And this ABION has come, I have already. Agreed. I appeal to all the party workers and the citizens. It is not that I am meeting only Congress party and going home. No. Whomsoever I feel, social service organizations, civic bodies, and those who are engaged in society in various forms of public service, whomsoever is there, cutting across party lines. only my interest is, even if somebody just walking on the road comes to know that jayakumar i understand that you have come for this purpose. you have to do like this. this is not all right what you are doing. i will definitely take into account and try to see what is possible in that. every citizen's feeling i would like to carry in building our party. The <laughs> ना कोई बात नहीं सर मुंडापाल मुंडापाल मुसबत पाइए यार वहां भी टांग रहे दोबारा अच्छी है साइड साइड पता है साइड 25 इंच 25 इंच उधर लिंगसंग उधर स्वामी हां हां शावन अट्ठू न अट्ठू न हां ये जरूरी है ये फंगना है हां ओके प्रधान जी हां थैंक यू

సింగరేణిలో కార్మికులను వేధింపులకు గురిచేస్తే గుర్తింపు సంఘం ఏఐటీసీ చూస్తూ ఊరుకోదని కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న అధికారులను కార్మికులే తరిమి కొట్టే పరిస్థితి వస్తుందని ఏఐటీసీ సింగరేణి కాలనీస్ వర్కర్స్ యూనియన్ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎలాగో బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం అన్నారు సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే వన్ సిఎస్పిలో జరిగిన ఏటీసీ గేట్ మీటింగ్లో వారు మాట్లాడారు వన్ సిఎస్పిలో అధికారులు కొంతమంది కార్మికులను సూపర్వైజర్లను ఏర్పాటు చేసుకొని వారిని ఇన్ఫార్మర్లుగా గూఢాచారులుగా వాడుకుంటూ విధులు నిర్వహిస్తున్న కార్మికులపై ఫోటోలు వీడియోలు తీసి వారిని మానసికంగా వేధింపులకు గురి చేయడం ఏం విధానమని వారు మండిపడ్డారు ఇది ప్రభుత్వ రంగ సంస్థ అని ప్రైవేట్ సంస్థలాగా వ్యవహరిస్తూ కార్మికులను వేధింపులు గురిచేస్తే సహించేది లేదని వారు హెచ్చరించారు ఈ సమావేశంలో నాయకులు సై సోయల్ ఎస్ వెంకట్రెడ్డి బండి మల్లయ్య ఎంఏ గౌస్ బి సమ్మయ్య రాజేశ్వరరావు సుభాష్ బాబులాల్ తదితరులు సింగరేణిలో జరుగుతున్న సమస్యల పైన కార్మికులకు వివరించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది దాని సందర్భంలోనే కార్మికులు మాకొచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల మీద చెప్పడం జరిగింది కార్మికులకు కూడా మేము చెప్పినాం పని చేయాలి కొట్లాడాలి అని చెప్పి కానీ మేము పని చేస్తున్నా కానీ ఒక రకంగా వన్ సైడ్గా ఇక్కడ నడుస్తుంది ఆ వ్యవస్థ ఇన్ఫర్మర్ వ్యవస్థ నడుస్తుంది ఆ విం ఇన్ఫర్మర్ వ్యవస్థకు మనం గండి కొట్టకపోతే కష్టమవుతుందనే అనే ఉద్దేశంతో మేము కూడా స్పందించడం జరిగింది హెచ్ఓడి గారు లేరు కాబట్టి ఈ సింగరేణి సంస్థలు మాకు తెలుసు సమస్యలు తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది ఆర్జీ వన్ రాని కూడా తెలుసు ఎప్పుడు స్పందించాలో అప్పుడు స్పందిస్తాం కానీ సింగరేణి కార్మికులకు సంక్షేమం కానీ కార్మికులకు సేఫ్టీ విషయంలో కానీ కార్మికులకు రావాల్సిన హక్కుల పైన లేకపోతే సమస్యలపైన మాట్లాడాలి తప్ప కానీ కార్మికులే ఒక యూనియన్కి చెందిన నాయకులే ఇంకో కార్మికుల మీద ఇది ఇన్ఫర్మేషన్ ఇన్ఫార్మర్గా చేయడం విడివిధంగా ఉన్నది ఇప్పుడే చూస్తున్నాం కానీ అది కార్మికులు ఈరోజు చూశారు కార్మికులు తిరగబడితే ఏమైనా అవుతుంది అప్పుడు మీకు పనిష్మెంట్ అవుతుంది చరిత్ర కూడా చెప్తుంది ఇట్లనే ఇన్ఫర్మేషన్ చేసిన ఏం చేసిరు జేసు ఏసీ టువేరే కానీ వన్ కానీ ఇక్కడ కానీ మొత్తం తరిమీరు కార్మికులు అదే అభాస్ పాలు కాబట్టి అక్కడ దాకా రాకుండా చూడాలని చెప్పి మేము మేనేజ్మెంట్ని కానీ ఎవరైతే ఆ చెడు ఆలోచన ఉన్న వారికి కూడా మేము చెప్తాను మనసు మార్చుకోండి కలిసి పనిచేద్దాం ఈ సంవత్సరం కాపాడుదాం కార్మికులకు రక్షణ ఉందాం హోటల్ శుభం రెజెన్సీ మన గోదావరి కని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన హోటల్ శుభం రెజెన్సీ అధునాతనమైన హంగులతో సూట్ రూమ్స్ స్టాండర్డ్ రూమ్స్ ఏసీ సౌకర్యం ఫ్రీ వైఫై అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది మా సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్ రెండు వందల మంది కెపాసిటీతో బ్యాంక్వెట్ హాల్ ఏసీ డైనింగ్ హాల్స్ అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన హోటల్ శుభం రెసిడెన్సీ మార్కండే కాలనీ మెయిన్ రోడ్ అడ్డగుండీ గోదావరి కని సెల్ నంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ సెవెన్ త్రీ సిక్స్ వన్ జీరో ఎయిట్ సింగరేణిలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఏఐటీసీ ఐఎన్టీసీ ముఖ్యమంత్రితో సంబంధిత శాఖ మంత్రులతో చర్చించి మారుపేరు కార్మికుల పిల్లలకు ఉద్యోగం వచ్చే విధంగా సమస్యను పరిష్కరించాలని సింగరేణి మారు కార్మికుల పిల్లలు డిమాండ్ చేశారు గోదావరిఖండ్ ప్రెస్ క్లబ్ లో జరిగిన ప్రెస్ మీట్ లో వారు మాట్లాడారు ఈ ప్రెస్ మీట్ లో జక్కు శ్రావణ్ జక్కు డబ్బెట అంజయ్య గాలివీడు రాజయ్య గుర్రం సుధాకర్ ఓంప్రకాష్ ఈర్ల రాజయ్య పుట్ట సత్యం వేముల ప్రదీప్ వర్మ తదితరులు ఉన్నారు దసరా పండగ ముందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం గారి దృష్టికి ప్రస్తుతం ఉన్న ఏఐటిసి వారు ఎమ్మెల్యేగా ఉన్న కొత్తగూడెం కూన సామశివరావుతో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది దానికి మన సీఎం గారు సానుకూలంగా స్పందించినట్లు ఏఐటిసీ వారు తెలియజేయడం జరిగింది దసరా పండగ తర్వాత సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నటువంటి బట్టి విక్రమార్గతో మీకు రివ్యూ మీటింగ్ పెట్టి ఈ మార్పేల యొక్క సమస్యను పరిష్కరిస్తా అని హామీ ఇచ్చినట్లు ఏఐటీసీ వారు మన కార్మికులు అందరికీ తెలియజేయడం జరిగింది ఇప్పటికే పండగ పూర్తయి ఇరవై రోజులు పూర్తిగా వస్తున్నాను కూడా ఇప్పటికీ మళ్ళీ దీని మీద ఎటువంటి స్పందన లేకపోవడం చాలా దురదృష్టకరం గత రెండున్నర సంవత్సరాలుగా మేము అనేక రూపాలుగా మేము రోడ్ల మీద మేము నిరసనలు తెలియజేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు సింగరేణిలో కార్మికుల పిల్లలకు మార్పిల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగం ఇచ్చే విషయం పరిష్కారం చూపించకపోవడం బాధాకరం ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించి సింగరేణిలో మారుపీళ్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగం ఇప్పించవలసిందిగా మేము మారు పేరు వారసులమైన మేము గత రెండు సంవత్సరాల కాలం నుండి వివిధ రూపాలలో మా బాధను ప్రభుత్వ అధికారుల దృష్టికి ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి అలాగే గుర్తింపు సంఘం ప్రాతినిధ్య సంఘం సింగరేణి యాజమాన్య దృష్టికి తీసుకెళ్లడానికి పలు దఫాలుగా మేము పోరాటం దిశగా వెళ్ళి మరి సక్సెస్ అయినామని అనుకుంటున్నాం అదే దశలో ఇంకా మేము ఉద్యోగం సాధించలేని స్థితిలోనే ఉన్నాం ఇంకా రోడ్డు మీద తిరుగుతున్నాం మారు పేరు విజిలెన్స్ పెండింగ్లో ఉన్నటువంటి మా ఉద్యోగాలు ఏవైతున్నాయో త్వరితగతిన మా సమస్యను వన్ టైం సెటిల్మెంట్ కింద పరిష్కారం చేసి మా ఉద్యోగాలు మాకు ఇప్పించాలని గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను ప్రత్యేకంగా వేడుకుంటున్నాం గత నెల క్రితం నెల రోజుల క్రితం ఏదైతే ఏఐటివిసి ఆఫీస్ ముందు మేము మా నిరసనను తెలియజేశామో వెంటనే వారు మరియు ప్రాతినిధ్య సంఘం వారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా సమస్యను చాలా సున్నితమైన సమస్యగా త్వరితగతిన పరిష్కరించాలని ఇరు సంఘాలు చెప్పినాయని తెలిసింది అయినప్పటికీ మళ్ళీ ముఖ్యమంత్రి గారు దసరా తర్వాత ఈ సమస్యను పరిష్కరిస్తానని ఏదైతే చెప్పారో మరి దసరా వెళ్ళి దీపావళి వస్తుంది సార్ గుర్తింపు సంఘం ప్రాతినిధ్య సంఘం వారు మీ మీ పనులలో మీరు బిజీ ఉన్నప్పటికీ లో ఇంకెన్ని సమస్యలు ఉన్నప్పటికీ మా సమస్య కూడా ప్రధానమైన సమస్య అని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు కాబట్టి దయచేసి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు రెండు సంబంధిత కోల్బెల్ట్ ఏరియా ఎమ్మెల్యేలను కూడా ఏకం చేసుకొని అయినా కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మా సమస్యను వన్ టైం సెటిల్మెంట్ కింద ఒక్కసారి మా అందరికీ క్షమాభిక్ష పెట్టైనా కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద మా అందరికీ మారుపేర్ల సమస్యను పరిష్కరించడానికి మీరు జగదాంబ లెనిన్ కాటన్ స్టోర్ గోదావరి ఖని వెయ్యి రూపాయలకి నాలుగు ప్యాంట్ క్లాత్స్ వెయ్యి రూపాయలకి నాలుగు షర్ట్ వెయ్యి రూపాయలకి రెండు రేమోడ్స్ ప్యాంట్ క్లాత్స్ వెయ్యి రూపాయలకి రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సిక్స్టీలీన్ షర్ట్ జగదాంబ లెనిన్ కాటన్ స్టోర్ లక్ష్మీనగర్ గోదావరి ఖని ఈ నెల పదిన నిరుపేద కుటుంబానికి చెందిన మీ సేవా నిర్వాకుడు కోట చిరంజీవి దారుణ హత్యలోని నిజాన్ని నిగ్గు తేల్చాలని తెలంగాణ రాష్ట్ర నేత కాని మహర్ సంక్షేమ సంఘం రాముగుండ మున్సిపల్ కార్పొరేషన్ నేతకాని కమిటీ డిమాండ్ చేసింది గోదావరి ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కామెర ప్రకాష్ మాట్లాడారు మృతుని సెల్ ఫోన్లోని కాల్ డాటాను నిందితురాలు సంధ్యరాణి సెల్ ఫోన్లోని కాల్ డాటాను సేకరించాలని హత్య జరిగిన రోజున సీసీ ఫుటేజ్లను పరిశీలించాలి ని అప్పుడు అప్పుడితే తెలుస్తుందన్నారు వెంటనే ఈ హత్య ఘటనపై ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్నారు ఈ ప్రెస్ మీట్ లో సంఘ నాయకులు కుమ్మరి మల్లేశం కామెర పద్మ బండారి వీరయ్య దుర్గం పర్వతాలు రామ్ టెంకి నరేష్ కామెర రమేష్ దుర్గం పర్వతాలు కోట అన్వేష్ గోవర్ధన్ శ్రీజ బొత్త రామ్మూర్తి కోత్వాల్ రాజయ్య రామ్ టెంకి నవత కోట రిత్విక్ శిశిర రామ్ చరణ్ సాయి చరణ్ కోట సారమ్మ తిరుపతమ్మ శ్యామల శివ అక్షయ్ తదితరులు ఉన్నారు సెంటర్నే కాలనీలో మీసేవ నడుపుతున్న కోట చిరంజీవి గారు ఆయన భార్య కూడా ఒక రెండు సంవత్సరాల క్రితం చనిపోయింది అమ్మ నాన్న కూడా చనిపోయారు ఆయనకు ఒక బాబు ఒక పాప ఉంది ఆయన ఒక నిర్పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఆయన మీ సేవ పెట్టుకొని నడుపుతుండ క్రమంలో సంధ్యారాణి అనే ఒక అమ్మాయి వాళ్ళిద్దరికి ఎలా పరిచయం అయిందని మనకు తెలియదు మీడియా కథనాలు వచ్చిన తర్వాతనే ఇవన్నీ కూడా మనకు బహిర్గతమైనాయి కానీ ఆమె సమైక్యాలు ఏదో పనిచేస్తుందని విన్నాను ఆ విషయం కూడా మనకు గత నాలుగైదు రోజుల నుండి వార్తాపత్రికల్లో వస్తుంది ఆ విషయం కూడా పోలీసు అధికారులు కూడా వెల్లడించారు మనకు గోదావరి గోదావరి ఖాన్ గాంధీగిరి వార్తల్లో కూడా వచ్చింది కానీ వాళ్ళకి ఏం జరిగిందేమో తెలియదు కానీ కూర్చొని మాట్లాడుకోవాలి అంతేగాని పిలిచి ఇంటివి మళ్ళీ అక్కడికి పిలుచుకున్నారా మరి ఏమన్నదంటే మనకు అదొక విచారణ చేస్తే కానీ మనకు తెలుస్తుంది ఏదైతే ఇప్పుడు చిరంజీవి గారి మొబైల్ ఉందో అదేవిధంగా సంధ్యారాణి గారి మొబైల్ కూడా వాళ్ళు కష్టంలో తీసుకొని ఆ కాల్ దాట అంత తీసి నిజ నిజాలను తీర్చాలని మేము నేతకని మహర్ సంక్షేమ సంఘం నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు బాధితుడు చనిపోయినందుకు అది వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటే చాలా సింపుల్గా అయిపోయే అటువంటి విషయాన్ని వాళ్ళు దాన్ని పక్కదో పట్టించి అతన్ని పిలిచిందా మరి ఈనబోయిందా ఏమన్నది ఖచ్చితంగా మాకు దాన్ని నిజాలు తెలుసుకోవాలి ఫాస్ట్ కోర్టు ఏర్పాటు చేసి మనకు సిట్టింగ్ జడ్జితో తగిన విచారణ జరిపించి ఆ నిందితులకు కఠినాతి కఠిన శిక్ష పడే విధంగా వాళ్ళు కృషి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వాళ్ళకి బాధితురాలు ఏవైతుందో దాన్ని తప్పుడు కేసు కూడా పెట్టకుండా ఎఫ్ఐఆర్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా మెన్షన్ చేయాలి ఎఫ్ఐఆర్లో లో లో మెన్షన్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నైన్టీన్ ఎయిటీ నైన్ సంబంధించిన చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం వాళ్లకు శిక్ష పడే విధంగా చేయాలని చెప్పి మేము నేత కానీ మా సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం జై నేత కానీ ఏదైతే ఉందో ఆ హత్యకు పాల్పడ్డ వారు ఎవరైతే ఆ సంధ్య రాణి బంధువులు గాని ఇంకా వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చట్టపరంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళని సరి అయిన చర్య తీసుకోవాలి కఠినంగా శిక్షించాలి వాళ్ళే కాకుండా వాళ్ళకు ప్రోత్సహించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అయిన ఎంక్వైరీ చేసి వాళ్ళకు కూడా శిక్ష పడేలా చూడాలని మేము డిపార్ట్మెంట్ వాళ్ళని కోరుతున్నాం రామగిరి మండలం బేగంపేట ఎక్స్ రోడ్ పెట్రోల్ బంక్ వద్ద జేబీసీకి ఢీకొని ద్విచక్ర వాహనంపై వెళ్తున్న నాగపల్లికి చెందిన ఎలక్ట్రికల్ షాప్ యజమాని మాటేటి రవీందర్ కు స్వల్ప గాయాలు తగిలాయి ఆ స్వల్ప గాయాలతో అతడు బయటపడ్డాడు ఈ ప్రమాదానికి సంబంధించిన దృశ్యం సీసీ కెమెరాకు చికగా ఈ సీసీ కెమెరా పుట్టే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది ఇంత గాంధీగిరి వార్తలు సమాప్తం నమస్కారం